Karimnagar లోని లోయర్ మానేరు డ్యాంను రాష్ట్ర బీసీ సంక్షేమం రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పరిశీలించారు. ప్రస్తుతం వస్తున్న ఇన్ఫ్లో, బయటకు వదిలిన నీటి వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ ఏడు రాష్ట్రంలో సమృద్ధిగా వర్షాలు కురవడంతో గోదావరి, కృష్ణా బేసిన్లలోని అన్ని ప్రాజెక్టులు నిండుకుండలా మారాయని మంత్రి సంతోషం వ్యక్తం చేశారు. ప్రాజెక్టులు, చెరువులు జలకళ సంతరించుకోవడంతో అటు వ్యవసాయం, ఇటు మత్స్య పరిశ్రమ మరింత వృద్ధి చెందుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి పొన్నంతో పాటు ఎస్ఆర్ఎస్పీ అధికారులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.